గిరిజన ప్రాంతాలలో అంగన్వాడీ సెంటర్లు ఏర్పాటు చేస్తామని రాష్ట్ర మంత్రి సీతక్క అన్నారు. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని జనకాపూర్ సమీపంలో 1 కోటి 50 లక్షలతో నూతనంగా నిర్మించిన గ్రంథాలయాన్ని ప్రారంభించారు. అనంతరం ఆసిఫాబాద్ మండలం గుండి గ్రామ వంతెనను పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వెనుకబడిన జిల్లాల్లో గిరిజనులకు కనీస సౌకర్యాలను కల్పించనున్నట్లు తెలిపారు. అలాగే అంగన్వాడీ సెంటర్లను కూడా ఏర్పాటు చేస్తామని తెలిపారు. ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో ఎక్కువగా రక్తహీనతతో బాధపడుతున్న వారు దృష్టి పెట్టుకుని వారికి నాణ్యమైన పౌష్టికాహారం అందజేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
ఈ ఆదిలాబాద్ జిల్లాలో చాలా వాగుల మీద నుంచి ప్రజలు దాటలేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి కూడా మనకు తెలుసు.
సీను పైకి లేపు.
మరి గతం నుంచి అనేక మంది చనిపోయినటువంటి వాగులు కూడా ఉన్నాయి.
అన్న వస్తుంది అన్న.
నిన్న కూడా కాగజ్ నగర్లో అందవెల్లి వాగు దగ్గర కూడా వెళ్ళడం జరిగింది.
సీను పైకి లేపు. సీను పైకి లేపు.
బిల్స్ పెండింగ్ ఉండడంతో చాలా మరి కాంట్రాక్టర్లు కూడా ముందుకు రానటువంటి పరిస్థితి ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని అందవెల్లి కానీ ఈ గుండెవెల్లి కానీ గుండికి సంబంధించి మన ఆసిఫాబాద్ డిస్టిక్లోని గుండి బ్రిడ్జ్ ఏదైతే ఉందో వాస్తవానికి ఇప్పటికీ ఇద్దరు ముగ్గురు కాంట్రాక్టర్లు చేంజ్ అయినరు, కానీ మరి ఈ బ్రిడ్జి మాత్రం కంప్లీట్ కాలేదు.
అన్న పైకి లేపు.
కాబట్టి తప్పకుండా అది మా శాఖకు సంబంధించిందే. నేను వెంటనే మరి ఆ బిల్లులు ఏవైతే పెండింగ్ ఉన్నాయో ఇప్పించి ఆ కాంట్రాక్టర్ను కూడా త్వరగా వర్కులు స్టార్ట్ చేయాలని కూడా కోరడం జరిగింది. ఈ వర్షాకాలంలో దాన్ని కంప్లీట్ చేయడం కోసం పూర్తి స్థాయిలో మరి అధికారులను కూడా మేము కోరుతా ఉన్నాం. ఎప్పటికప్పుడు ఉండి పర్యవేక్షణ చేసి ఆ పని చేయించాలని కాంట్రాక్టర్ కూడా చెప్తా ఉన్నాం. మీ బిల్లులు ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవి క్లియర్ చేస్తాము, కానీ వర్క్ మాత్రం కంప్లీట్ చేసి ప్రజలకు మంచి రోడ్డు రవాణా వ్యవస్థను మెరుగుపరిచి ప్రజల యొక్క ప్రాణాలను కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. గర్భిణీ స్త్రీలు కూడా దాటలేక మరి వాగుల దగ్గర మరి జోలెల మీద తీసుకెళ్లడము, ఆ క్రమంలో అక్కడే డెలివరీస్ అవ్వడం కూడా ఇట్లాంటివి మనం అనేకం చూసినాం ఏజెన్సీ ప్రాంతాల్లో. ఇట్లాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. ముఖ్యంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు కూడా ఏవైతే చాలా పెండింగ్ ఉన్నటువంటి వాటిని కూడా తొందరగా క్లియర్ చేయాలని కూడా మేము PCCF గారిని కూడా కోరడం జరుగుతూ ఉంది.